హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to my channel అండి. ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తాము. కావాల్సిన పదార్థాలు: 3 ముక్కలు ఫిష్ అండి, బాగా కడిగి పెట్టుకోవాలండి. మిరప్పొడి 1 టీ స్పూను, తగినంత ఉప్పు, పసుపు పొడి అర టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ అండి, ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ అండి. వేసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. బాగా పేస్ట్ చేసుకొని ఫిష్కి మసాలా బాగా పెట్టేయాలండి. బాగా కలుపుని పెట్టుకున్నాక ఫిష్కి బాగా మసాలా పెట్టినాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటామండి. చూడండి, బాగా అతికిచ్చేయండి మసాలా ఫిష్కి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుందండి. ఇప్పుడు పక్కన పెట్టుకుంటాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని తగినంత నూనె వేసుకుంటాం బాండిలీలో. ఫ్రై చేయడానికి నూనె ఎంత కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు ఫిష్ వేసేయాలి. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేస్తాము. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూద్దామండి. ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూద్దాము. బాగా ఫ్రై అయిపోయి ఉండదండి. మళ్ళీ వెనకాల కూడా బాగా ఫ్రై అవ్వాలి కదండి. కొద్దిగా ఫ్రై అవ్వాలండి వెనకాల బాగా. రెడీ అయిపోయిందండి ఫ్రై. తీసేస్తాం ఇప్పుడు పక్కన. ఫిష్ కర్రీ రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Subscribe చేయండి ప్లీజ్.